Hi madam.
Hi.
ఇప్పుడు ఏపీలో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే మీరు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే జగనన్న గవర్నమెంట్ బానే ఉందండి మాకు.
హ్మ్.
మా పరంగా అయితే మా పాపకు కాక్లియర్ ఇంప్లాంటేషన్ సర్జరీ జరిగింది.
హ్మ్.
దీనివల్ల నార్మల్ పీపుల్స్ అయితే ఎవరన్నా అయితే ఇవి పది లాక్స్ దగ్గర దగ్గరగా మేమైతే వాటిని భరించలేం.
అవును.
ఈ విషయంలో మా పాపకు మాత్రం చాలా మంచి జరిగింది.
హ్మ్. చాలా మంచి జరిగిందంటారా?
హ్మ్.
ఆ! మీరు మాత్రం జగన్ గారి పరిపాలన రావాలని మీరు అనుకుంటున్నారా?
ఇలాంటి విషయాల్లో అయితే ఆయన్ని సపోర్ట్ చేస్తాను నేను.
ఆయన సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
అంటే ఇప్పుడు జగన్ గారు ఒక్కళ్ళు ఒక వైపు ఉన్నారు కదా, అటు పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా, దాని మీద మీ ఫీలింగ్స్ ఏంటి?
ఏదైనా నిజాయితీ నిలకడ ఉంటే ఏ పార్టీ అయినా గెలుస్తది.
ఏ పార్టీ వస్తుంది?
హ్మ్. అది.
అంటే ఇప్పుడు మీరు చంద్రబాబు పరిపాలన చూసుంటారు, జగన్ గారు చూసుంటారు కదా, ఇద్దరిలో ఎవరిది బెటర్ అనిపించింది మీకు?
నేను లబ్ధి పొందాను కాబట్టి జగన్ గారి పరిపాలన నాకు బానే నచ్చింది.
జగన్ గారి పరిపాలన బాగుందంటారు. హ్మ్. అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా మిగతా మీకు ఇంకేమన్నా?
నా విషయం హ్మ్. సంక్షేమ పథకాలంటే దానికి ఆహ్, ఆహ్, అర్హత ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అందుతది. మాకైతే మా పాప విషయంలో ఇది దీనికి జరిగింది. మా అత్తయ్య గారికి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఇవన్నీ పడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
ఓకే. మీరు మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఒక ముక్కలో ఎవరు ఏ గవర్నమెంట్ అయితే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం కూడా.
సంక్షేమ పథకాలన్నిట్లోనూ నా ఉద్దేశ్యం ఏంటంటే డబ్బుని ఊరికే ఖర్చు పెట్టకుండా ప్రజలకి అందుబా అందుబాటులో ప్రతి విషయంలోనూ అంటే పిల్ల ప్రజల్ని నా ఆహ్, బద్దకస్తులను చేయకోకుండా వాళ్ళకి అందేలాగా అయితే ఏ గవర్నమెంట్ అయినా జగన్ గారి గవర్నమెంట్
ఆ! ఇస్తున్నారు. హ్మ్. కానీ ఇలాంటి డబ్బులు పథకాలు ఇవన్నీ బాగానే అందుతున్నాయి అంటున్నారు. మెయిన్‌గా ఏపీకి రాజధాని లేదు, అభివృద్ధి లేదు, ఆహ్, నిరుద్యోగ శాఖ ఎక్కువ ఉందని ఈ మూడు పాయింట్లు బాగా గోల చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటున్నారు. అవి కూడా అభివృద్ధి చేస్తే బావుంటది.
బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
హ్మ్.
నెక్స్ట్ టైం వస్తే ఇవన్నీ జరుగుతాయి అంటారా?
జరగొచ్చు.
జరగచ్చు అంటారు.
హ్మ్.
Okay. Thank you.
Thank you.
Hi అన్న.
హలో,
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఆంధ్రాలో మరికొన్ని రోజుల్లో, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు?
అంటే మాకు పథకాలు బాగా అందినాయి, అందుకని ఆ పథకాల వల్ల మళ్ళీ ఆయనే రావాలా, ఆయన వస్తే మళ్ళీ పథకాలు అందరికీ సమకూరుతాయని నా అభిప్రాయం.
హ్మ్. అంటే సంక్షేమ పథకాలు అవన్నీ అందుతున్నాయి అంటారా?
అందుతున్నాయండి.
అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ప్రజలు మో సోమరిపోతులు అవుతున్నారని చెప్పి అంటున్నారు కదా!
మాకు సోమవారం వంద మంది చెబుతారు, అవన్నీ అంటే అట్ట సార్.
హ్మ్.
ఇప్పుడు ఆ పథకాలు ఇవ్వని వాళ్ళనేమో వాడి చేత కావట్లేదు అంటున్నారు, ఇస్తేనేమో సోమరిపోతులు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అసలు ఏడా ఇది మనకి చేస్తున్న మంచిని మంచి అని చెప్పుకోవాలా, లేకపోతే లేదని చెప్పుకోవాలా?
హ్మ్.
ఇప్పుడు ఈయన మంచి చేస్తున్నాడు కాబట్టి మంచి అని చెప్పుకుంటున్నాం మనం.
హ్మ్. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే సంక్షేమ పథకాలు విద్యా వైద్య రంగంలో పర్లా డెవలప్‌మెంట్ బాగానే చేస్తున్నారు.
అవును
కాకపోతే మెయిన్‌గా రాష్ట్రానికి రాజధాని అనేది లేదు.
అవును.
ఆహ్, ని నిరుద్యోగ శాఖ ఎక్కువ ఉంది. ఆ! అభివృద్ధి అనేది లేదు. ఈ మూడు పాయింట్ల మీద మీ అభిప్రాయం ఏంటి అసలకి?
అంటే రేపు మళ్ళీ ఎలక్షన్స్లో ఆయనే సీఎం అయితే నిరుద్యోగం ఇవన్నీ పోయి కొత్త రాజధాని వైజాగ్ ఏర్పడి బాగా డెవలప్మెంట్ చేస్తాడని మా ఆశ.
హ్మ్. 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 మీ ఆశ అంటారా?
అది
ఇప్పుడు మూడు రాజధాని బెటర్ అంటారా? లేకపోతే ఒక రాజధాని బెటర్ అంటారా?
మూడు రాజధానులే బెటర్ అనుకుంటున్నాను నేను.
ఏ విధంగా మూడు రాజధానులు బెటర్ అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఒక హైదరాబాదు అన్నారు, ఇప్పుడు సపరేట్ అయిపోయింది.
హ్మ్.
హైదరాబాద్ డెవలప్ అయింది కానీ మన ఆంధ్రాకి ఏమి లేకుండా పోయిందిగా. ఇప్పుడు అదే మూడు రాజధానులు ఉన్నాయనుకోండి, మిగతా వాళ్ళు కూడా గర్విస్తారు, మాకు ఇక్కడ హైకోర్టు ఉంది, మాకు ఇక్కడ రాజధాని ఉంది అని చెప్పుకోవడానికి ఒక ఇది అనేది ఉంటుంది.
హ్మ్.
అందుకని ఉంటే మంచిదని అనిపిస్తుంది. అది
ఇప్పుడు మీరు జగ చంద్రబాబు పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు కదా, ఇద్దరిలో ఇద్దరిలో పరిపాలనలో తేడా అంటే ఏమని చెబుతారు?
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడని చెబుతానండి.
తేడా తేడా ఆయన పరిపాలనకి ఈయన పరిపాలన తేడా.
అది ఆయన పరిపాలన అంటే ఆయన పరిపాలనలో మాకేం సంక్షేమ పథకాలు అందలేదు. ఈయన పరిపాలనలో మాకు ఇల్లు ఒకటి వచ్చింది, అమ్మ ఒడి కానీ ఏదైనా రేషన్ కార్డు, పింఛన్లు అవన్నీ వస్తున్నాయి. అందుకని ఈ ప్రభుత్వం కావాలనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు ఒక వైపు ఉన్నారు, అటు పక్క చూసుకుంటే పవన్ కళ్యాణ్, షర్మిల గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ అందరు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తారంటారా?
అది గెలుపు ఓటములు ప్రజలను బట్టి ఉంటుందండి. ఎవరు ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. ఇప్పుడు మేము వైఎస్ఆర్ పార్టీ గెలవాలని మేము అనుకుంటున్నాం. వేస్తే గెలుస్తాడు, లేకపోతే గెలవరు. గెలవాలనే కోరుకుంటున్నాం. అది
కానీ ఈసారి జగన్ గారికి కుర్చీ మడత పెడతా అని చెప్పేసి అని లోకేష్ గారు అంటున్నారు కదా.
ఆయన మడత పెడతాడులేండి, ఎన్ని మడత పెట్టాలి అంతకుముందు, ఇది కూడా మడత పెడతాడు. రెడ్ బుక్ తీసుకొని నేను చెబుతాను నాలుగు మాటలు, అవన్నీ మీరు వింటారా? అది విషయం.
మనం చూసుకుంటే పోయినసారి నూట యాభై ఒకటి వచ్చినాయి ycpకి, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? నూట డెబ్బై ఐదు.
నేను కనీసం నూట ఇరవై నూట పది అన్న వస్తాయి అనుకుంటున్నానండి గట్టిగా ఉంటుంది.
ఈసారి టఫ్ ఫైట్ ఉండిద్ది అంటారు.
అది
మీరు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఏ ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నేనా వైఎస్ఆర్ గవర్నమెంట్ అయితే బాగుంటుంది.
Okay, thank you. మీకు ఎవరు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ అయినప్పుడు ఏం చెప్పలేము. జగన్ గారి పథకాలన్నీ బాగా అందినాయి మాకు. అంతకుముందు పింఛను కూడా జగన్ గారు వచ్చినాకనే పింఛను కూడా వచ్చింది మా వారికి, ఇల్లు వచ్చింది, నాకు డబ్బులు వచ్చినాయి పదిహేను వేల రూపాయలు నాలుగు సార్లు. అంతా బాగుంది జగన్ గారు వచ్చినాక. అప్పుడు దైవాధీనం ఎట్లా మనిషి అంతే అంతే. కానీ
మీ మనసులో అయితే ఎవరు ఎవరికైతే ఓటేస్తా అంటారు నెక్స్ట్?
అది చెప్పలేములేండి ఇప్పుడు, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వస్తాయేమని మాకు.
మీ అభిప్రాయం మీరు చెప్పలే, మేమేమో అనలేదు. ప్రాబ్లం ఏం రాదమ్మా, మన మనసులో మాట మంది
ఎవరికి వేస్తాంలేండి, వేస్తాంలేండి, వేయకుండా ఎట్లా ఉంటాం?
వేస్తారంటారా?
మా కొడుకు మేమే పది మంది దాకా ఉన్నాం. మా
అంటే ఇప్పుడు మీరు మంచిగా పథకాలు అందినాయి అని అంటున్నారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు గ్యారెంటీలని ఇంటికి మూడు గ్యాసులు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటున్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అంటున్నారు కదా, పిల్లలకి డబ్బులు అన్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అందరూ అవును చెబుతున్నారు చెబుతున్నారు అవును. మా అత్త ఏముంది, ఎవరైనా కానీ సాయం చేస్తున్నారు కదా, బాగానే చేస్తున్నారు కదా సాయం. ఆయన చంద్రబాబు నాయుడు కూడా బాగానే చేస్తాడు, బాగానే చేస్తాడు.
బాగానే
ఆయన ఆయన వచ్చినా ఇబ్బంది లేదు, బాగానే చేస్తారు. మా ముసలోళ్ళని కనిపెట్టి మాకు పింఛన్లు కానీ ఇది కానీ ఇల్లు కూడా వచ్చింది, ఆయన ఇచ్చింది ఇల్లు కూడా వచ్చింది. అంతా బాగుందయ్యా, అంతా బాగుంది.
అంతా బాగానే ఉందంటారా? ఇప్పుడు మీరు జగన్ జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు పరిపాలన చూశారు కదా, మీరు ఇద్దరులో ఎవరిది బాగుంది అనిపించింది మీ పరిపాలన?
అట్లా అడక్కండి అయ్యా,
ఆహా, పాలన ఎవరి పాలన బాగుందా?
ఎవరి పాలనైనా ఒకటే వాళ్ళు, అదేంది ఎవరి పాలనైనా ఒకటే.
ఎవరి పాలన అయినా కానీ మీకు మీకు మాత్రం లబ్ధి పొందుతున్నారు అన్ని అన్ని లబ్ధి
అన్నీ లబ్ధి పొందుతాం, అన్నీ లబ్ధి. ఆయన బాగా అన్నీ. అంతకుముందు పింఛను ఎన్నిసార్లు పెట్టినా రాలా మా వారికి.
రాలే.
తర్వాత ఇప్పుడు ఈయన నాలుగేళ్ళ నుంచి పింఛను వస్తుంది, అన్నీ నాకు నాలుగు సార్లు డబ్బులు పడ్డాయి, అంతా బాగుందయ్యా.
అంటే పూర్తిగా మద్యపానం అనేది లేకుండా చేసి, అంటే ముందు అనేది లేకుండా చేసి నేను ఓట్లు అడుగుతాను జగన్ గారు చెప్పారు గతంలో. ఇప్పుడు అనేది ముందు అనేది లేక
ఆ మందులు చచ్చిపోతున్నారుగా,
మరి అదే అదే ఇప్పుడు లేకుండా చేయలేదు కదా జగన్ గారు, దాని మీద మీరు ఏమంటారు?
<laughs> దాని మీద ఏమంటాం, ఆయన మరి అట్లా చేస్తున్నా మనం ఏమంటాం మరి?
ఆ, ఏమనలేదంటారు.
మనం ఏమంటాం? అది చాలా మంది పాపం స్త్రీలు బాగా అల్లాడిపోతున్నారు కదా.
ఉమ్. అవునవును.
అది ఎవరు వచ్చినా పర్వాలేదా, ఎవరైనా మా అమ్మ మా పుట్టోళ్ళని కనిపెట్టుకొని చూస్తే అదే పదేలు.
ఓకే ఓకే, thanks అమ్మా, thanks. Hi అమ్మా, ఇప్పుడు మీకు ఐదు సంవత్సరాల్లో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
ఆ! బానే ఉందిలే గానీ, కాకపోతే మా ఆయన వికలాంగుడు.
ఆ,
జీతం అదే ఆహ్, పెన్షన్ పెంచలేదు.
పెన్షన్ పెంచలేదంటావా?
నా నా కడుపులో అది ఉంది.
ఆ, ఆ.
ఉన్నమాట చెబుతున్నానుగా.
మిగతా సంక్షేమ పథకాలు అన్నీ అందినాయా మీకు?
అన్నీ అందినియి.
ఆ.
అన్నీ అందినియి. అన్నీ బానే ఉండాయి.
ఉమ్. ఇప్పుడు మరి కొద్ది రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే కావాలనుకుంటున్నావు నువ్వు? ఏదైతే బాగుండిద్ది అనుకుంటున్నావు?
మాకు జగన్ గారే కావాలనుకుంటున్నాం.
జగన్ గారే కావాలనుకుంటున్నావు.
ఆ!
ఆ, ఎందుకని జగన్ గారే కావాలనుకుంటున్నావు నువ్వు?
మాకు ఇల్లిచ్చాడు.
ఆ.
మాకు కాపు లోన్ ఇచ్చాడు.
ఉమ్.
కాకపోతే మా ఆయన వికలాంగుడు. ఇది పెన్షన్ పెంచలేదు.
పింఛన్ పెన్షన్ పెంచలేదు అంటావు.
పెన్షన్ పెంచలేదు.
ఆ.
అదొక్కటే ఉంది ఇంకంతే.
ఆ.
అన్నీ బానే ఉన్నాయి.
ఆ.
అది.
అంటే ఇప్పుడు పూర్తిగా మద్యపానం నిషేధం చేసి అమ్మని అక్కని చెల్లెల్ని అందరినీ ఓట్లు అడుగుతానన్నాడు. ఆ పూర్తి మద్యపానం అనేది జరగలేదు కదా ముందు.
హ్మ్.
ఆ, మరి దాని మీద మీ మీ మాటలేంది?
హ్మ్. బానే ఉందిలే పర్లేదు.
ఆ.
అదే.
ఈ మందు తాగటం వల్ల జనాలు చచ్చిపోతున్నారు అంటున్నారు కదా.
ఏందో మరి కాలుష్యం ఏందో జరుగుతుందంట గదా!
ఉమ్.
మరి అది ఏందో తెలీదు గదా మనకి.
ఉమ్. మరి కల్తీ మద్య తాగుతా మ- మద్యం జరుగుతున్నప్పుడు మరి జగన్ రావాలని ఎందుకు అంటున్నారు మీరు?
ఏమో మాకు మాకు ఇల్లొచ్చిందని.
ఇల్లు వచ్చిందంటవా? మరి ఈయనకన్నా మంచి పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు అనమాట. అంటే ఈయనైతే ఇంట్లో ఒక అబ్బాయికి పదిహేను వేలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు. ఇంటికి సంవత్సరానికి సంవత్సరానికి మూడు గ్లాసులు కూడా అంటున్నారు, మూడు గ్లాసులు కూడా ఫ్రీ అంటున్నాడు.
ఏమో అయన్నీ మనకు తెలీదు
దాని మీద మీరు ఏమంటారు?
అయన్నీ మనకు తెలీదు గదా! నాకు తెలీదు. ఆ!
తెలియదు అంటావా?
ఉన్న తెలిసింది మాత్రం నాకు ఇల్లొచ్చింది ఒకటి. కాపు లోనొచ్చింది. మరి పెన్షన్ పెంచలేదని నాకు కొద్దిగా
అదే ఇవన్నీ అందినాయి కాబట్టి మీరు జగన్ గారే రావాలనుకుంటున్నారు.
ఆ! అంతే.
ఓకే.
ఆ!